అప్పుడెప్పుడో రవితేజ సోదరుడు bharath పెళ్లి గురించి posani krishna murali చెప్పిన వీడియో గత రెండు రోజులుగా బాగా ట్రెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు posani రవితేజ గురించి, అతని సోదరుడు bharath గురించి అమ్మ మీద ఒట్టేసి చెప్పాడు. అమ్మ తోడుగా చెప్తున్నానని, నిజంగా bharath రవితేజ గురించి నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ ఎప్పుడూ ఏమీ మాట్లాడలేదని, అయితే తాను రవితేజని bharath గురించి అడిగానని అన్నారు. తన తమ్ముడు మంచోడేనని, కాకపోతే డ్రగ్స్కి అలవాటు పడ్డాడని రవితేజ చెప్పాడని తెలిపారు. తమ్ముడు వచ్చి సాయం కోరితే తప్పకుండా చేస్తానని రవితేజ అన్నాడని చెప్పారు. కానీ bharath తన అన్న మీద ఉన్న కోపంతో రవితేజను గత మూడేళ్లుగా ఎప్పుడూ కలవలేదు, సాయం కోరలేదని తెలుస్తోంది. bharath అంత్యక్రియలకు రవితేజ ఎందుకు రాలేదో తనకు నిజంగా తెలియదని posani తెలిపారు. bharath ఒంటరి జీవితం గడిపేవాడని, రవితేజ గురించి కానీ అతడి అమ్మా నాన్నల గురించి కూడా తనతో ఏ సమయంలోనూ చెప్పలేదని posani అన్నారు. రవితేజ కంటే తనతోనే భరత్కు ఎక్కువగా అనుబంధం ఉందని అన్నారు. వ్యసనాల వల్ల bharath జీవితం నాశనమైందని, అతివేగంతో కారు నడపడం ఆయన ప్రాణాలు పోవటానికి కారణమైందని తెలిపారు. ఎంత వైరం ఉన్నప్పటికీ రవితేజ వచ్చి ఉండి ఉంటే బాగుండేదని పలువురు అన్నారు. ఆ తర్వాతి రోజున రాజా the great చిత్రం షూటింగ్లో రవితేజ పాల్గొన్నాడు. ఎంత బాధలో ఉన్నా షూటింగ్లో పాల్గొన్నాడని కొందరు అంటున్నారు. ఇంకొందరు రవితేజ కాకుంటే కనీసం bharath అమ్మ నాన్నలు వచ్చి ఉండాల్సింది అని చెప్తున్నారు. రవితేజ ఎప్పటికైనా తన తమ్ముణ్ణి మంచి మార్గంలోనికి తీసుకురావాలని అనుకున్నాడని, నువ్వు అలాంటి పనులు వదిలిపెడితేనే నువ్వు నా తమ్ముడువని చెప్పాడని, అయినప్పటికీ bharath పట్టించుకోకుండా చెడు సావాసాలకే పరిమితమయ్యాడని తెలుస్తోంది. రవితేజ ఎంత వేడుకున్నా bharath పట్టించుకోలేదట. ఇది posani అమ్మ మీద ఒట్టేసి చెప్పిన విషయాలు.